Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు 10 ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, వారణాసి అనే ప్రదేశాన్ని మన ప్రపంచం మొత్తం ఓల్డెస్ట్ సిటీగా భావిస్తుంది. ఈ ప్రదేశం ఉత్తరప్రదేశ్లో ఉన్నది. ఫ్యాక్ట్ నెంబర్ 2, హిందూయిజం అనేది మన ప్రపంచంలో ఓల్డెస్ట్ రిలీజియన్. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన ప్రపంచంలో మన India largest producer of spices. అదేవిధంగా మన ప్రపంచం మొత్తంలో ఇండియా 70% ఆఫ్ స్పైసెస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, మన ప్రపంచంలోనే లార్జెస్ట్ క్రికెట్ స్టేడియం మన ఇండియాలోనే ఉంది. దీని పేరు నరేంద్ర మోడీ ఇంటర్నేషనల్ స్టేడియం. ఈ స్టేడియం గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్నది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన ప్రపంచంలో మన India second largest English speaking country. అదేవిధంగా మన ఇండియాలో టోటల్ 125 మిలియన్ ఇంగ్లీష్ మాట్లాడేవారు ఉన్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఈ వీడియో చూసేవారందరూ ఖచ్చితంగా ఒక్కసారైనా యోగా చేసి ఉంటారు. ఆ యోగాని ఇన్వెంట్ చేసింది ఎవరో అని తెలుసా? యోగాని ఇన్వెంట్ చేసింది మన ఇండియా. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఈ వీడియో చూసేవారందరూ ఒక్కసారైనా చెస్ గేమ్ ఆడే ఉంటారు కదా. చెస్ను ఎవరు కనిపెట్టారని ఎప్పుడైనా ఆలోచించారా? చెస్ను కూడా ఇన్వెంట్ చేసింది మన ఇండియా. ఫ్యాక్ట్ నెంబర్ 8, మన ప్రపంచంలోనే మన ఇండియా లార్జెస్ట్ వెజిటేరియన్ కంట్రీ. అదేవిధంగా మన ఇండియాలో 31.42% వెజిటేరియన్స్ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ నేను టాప్ 10 వెజిటేరియన్ కంట్రీస్ని ప్లేస్ చేశాను. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వీడియోని పాజ్ చేసి చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ 9, హిందూయిజంలో ఆవులను దేవతల్లాగా పోల్స్తారు. మొత్తం ఆవు లోపల 330 మిలియన్ల దేవుళ్ళు ఉన్నారని నమ్ముతారు. అంటే 33 కోట్ల దేవతలు. అదేవిధంగా ఆవుని మదర్ ఆఫ్ గాడ్స్ అని కూడా అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 10, మీరు స్నేక్ అండ్ లేడర్ గేమ్ని ఇంతకుముందు ఒక్కసారైనా ఆడి ఉంటారు. ఇది ఏన్షియంట్ ఇండియా నుంచి వచ్చింది. దీన్ని అప్పుడు మోక్షపటము అని అనేవారు. మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసారంటే మీకు ఈ వీడియో తప్పనిసరిగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. వేరే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.